హాయ్ ఫ్రెండ్స్, పాలిటెక్నిక్ తొలి విడతలో ముప్పై ఐదు వేల ఐదు వందల తొంభై ఒకటి సీట్లు భర్తీ. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలిటెక్నిక్ కోర్సులలో ప్రవేశాలకు తొలి విడత కౌన్సిలింగ్ ముగిసినట్లు సాంకేతిక విద్యాశాఖ ఇన్ఛార్జ్ కమిషనర్, అడ్మిషన్ల కన్వీనర్ బి నవ్య శుక్రవారం తెలిపారు. తొలి దశలో ముప్పై ఐదు వేల ఐదు వందల తొంభై ఒకటి సీట్లు కేటాయించినట్లు చెప్పారు. ప్రవేశ పరీక్షలో లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మంది అర్హత సాధించగా నలభై ఒక్క వెయ్యి మూడు వందల పదకొండు మంది కౌన్సిలింగ్కు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. వీరిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది మంది కౌన్సిలింగ్ అర్హత సాధించగా ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది ఆప్షన్లను ఎంపిక చేసుకున్నట్లు వివరించారు. సీట్లు పొందిన విద్యార్థులు సాంకేతిక విద్యాశాఖ వెబ్సైట్లో అలాట్మెంట్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. జూన్ పంతొమ్మిది లోపు సీట్లు పొందిన కళాశాలల్లో ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలని విద్యార్థులను ఆదేశించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం శుక్రవారం నుంచే తరగతులు ప్రారంభించినట్లు వెల్లడించారు. ఎనభై ఎనిమిది ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలల్లో కన్వీనర్ కోటాలో సీట్లు పదిహేడు వేల తొమ్మిది వందల పదిహేను సీట్లు ఉండగా పన్నెండు వేల నూట ఎనభై అరవై ఎనిమిది పర్సెంట్ సీట్లు భర్తీ అయ్యే అయ్యాయన్నారు. నూట డెబ్బై రెండు ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలల్లో అరవై రెండు వేల మూడు వందల పదమూడు సీట్లు ఉండగా ఇరవై మూడు వేల నాలుగు వందల పదకొండు ముప్పై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ సీట్లు భర్తీ చేసినట్లు పేర్కొన్నారు. మొత్తం రెండు వందల అరవై కళాశాలల్లో ఎనభై వేల రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లకు గాను నలభై నాలుగు పాయింట్ మూడు ఆరు పర్సెంట్ సీట్లు తొలి విడతలో భర్తీ చేసినట్లు తెలిపారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.